నాయనా నా శ్రీరామ రామయ్య ఓ రామ రామారు
రామ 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 రామయ్య
శ్రీరామ రామ రండ ఓ రామ రామ రే ఓ రామ రామ
రామ రామ రామ రామ రామ రామయ్య
కాలకాలవర్తీమా కలపడాతున్నది కలపడాతున్నదా
కలకాల కలబడతనాద కలబడతనాద
అతరా పాటిల్ అతరా పాటిల్
అదిలా చెమటలు అసలే పట్టేనా అసలే పట్టేనా
ఒక నాము చరమ్మ ఒక నా సరిసారి
ఒక నా
నిద్రపోతున్నది.
నిద్రపోతున్నాడా.
వైకుంఠంలోనమ్మ లక్ష్మీదేవి ఆదిశుడు కూడా
చాలా విట్టావిలాసంగా ఉన్నారు.
చక్కగా విట్టావలసింగా ఉన్నారు.
ఓహో అబ్బా,
విఘ్మారు చూశారు. ఏంటి ఇలా చక్కగా విట్టావలసింగా కలిసి కాపురం చేసుకుంటున్నారా?
వీళ్ళు ఎలాగైనా సరే విడదీసి పాడేయాలి.
వీళ్ళ కాపురం విడదీసేయాలి. అలాగనే బిగ్మారు చూసి ఏం చేస్తాడా?
ఓహో
ఎల్లులో ఎల్లురా, ఎల్లులమ్మ ఎల్లురా, ఎల్లులో ఎల్లురా, రాజేశారా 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 ఎల్లురా గుడ్ల రాజేశారా ఎల్లురా. స్వాములు ఎగిరి తండేశాడు రాయనులా.
రమణ వందనాలు రజాని వందనాలు దేవుడికి వందనాలు.
ఎప్పుడైతే అన్నారో భగవంతుడికి ఏమైనా కోపం వచ్చిందయ్యా?
పాప మహానుభావుడికి అస్సలు కోపం లేదండి.
భగవంతుడికి కోపం అనేది లేదట.
ఆ ఓయ్
బాబు తనని నీ కోలు ఎక్కడ నచ్చిందిరా బాబు?
అయ్యా సాటి పని మీద కూర్చోవయ్యా.
ఈ సాధువాన కూర్చోడు ఆయన, నీ పాదాల పడుదును.
అబ్బా ఓహో
అలాగనమ్మా లోకానికి దేవుడి ఆదిష్ణుడు ఏం చేస్తున్నాడా?
ఆ
అయ్యో తన రెండు పాదాలు పట్టుదలరా.
అరకాలు కిందకి రా పడగానే
పదాల పట్టుతున్నాడు అరకాల కిందకే పట్టుకానే
అరకాల కిందకి అంటే బిగ్మహామునుంద్రుడి కండి అరకాలులో మూడు నేత్రం వల్ల కళ్ళ కాపురంతో ఉండిపోయాడేమో.
వెళ్ళింది. ఆ ఓహో అవును.
భగవంతుడు పడుతూ పడుతూ అరకాలు కిందకి బొడకానే లల్లి ఒక్క నేత్రాన్ని సుదివేశాడమ్మా.
ఆ
అరకాల కిందకే పట్టుకానే మడక నేత్రమాజిలిపేసినాడా.
కళ్ళలో ఉన్న మూడు నేత్రం తీసిపోయగానే ఈ బిగ్మహర్షికి కళ్ళ గరం తనిగిపోయిందట.
ఓహో అవును.
పూర్వగానం గుర్తుకొచ్చేదట. భగవంతుడు పాదాలు పట్టుకుని ఏమంటున్నారయ్యా?
ఓ మహానుభావుడు,
అయ్ మా అనుభవం సానుభవం
ఏ మోహన్ కోసం మొన్నటిదాకా హైదరాబాద్ తిరిగి వచ్చి ఇంకా సినిమా
ఇవాళ మూడు రోజులు అవుతుంది హైదరాబాద్ నుంచి వచ్చాను, అన్ని చూసేసాం, మళ్ళీ ఇంకా సానుభావం అంట వేస్తారట.
మహానుభావుడు
మహానుబాబా
ఆ బాబా, ఈ బాబా
ఏ బాబా?
ఏ బాబా
లింగి బాబా,
ఓహో పైకి వచ్చిందా?
మొక్కమ్మ
ఓ మహానుభావ, ఓ దేవదేవ, నాకు చేపల పులుసు ఏమే.
రేపు పొద్దున్నే నాయన తెలుగు చేసిన తప్పంటే తప్పేరా బాబు.
కావాలి. పెళ్లి చేసిన నాయనా.
అదే కాకుండా నన్ను ప్రధాని పెడుతున్నావా? నీకు నేను వరుస్తున్నాను.
ఆహా అవును.
వెనకం వెళ్ళిన తర్వాత ఒక గొల్లగోడ దగ్గర దెబ్బతిని పద్మాదేవిని కళ్యాణం చేసుకుంటాను.
ఆ ఆ ఓహో
పద్మాదేవిని కళ్యాణం చేసుకోగానే నీ శాపనం గోడ అని తీరిపోతుందిరా.
ఆ
కాపలి గోడలు తీరపోతుందిరా,
ఎల్లరా ముడమరుడు వెళ్ళవయ్యా.
ఎల్లరామడి వెళ్ళవయ్యా.
అలా అక్కడ బిగ్మారుజి పక్క వెళ్ళారండి.
ఆహా, ఆ లక్ష్మీదేవి చూస్తా ఉందండి.
ఇక్కడ జరిగిన కథ అంతా కూడా మా లక్ష్మీదేవి ఇళ్ళ కళ్ళ బిడ్డ లక్ష్మీదేవి చూసిందట.
ఆహా, ఆయన మనసారా
కళ్ళతో చూసి అలా మనసార మనసులో బాధపడిపోతుంది గోయిందా వెంకటరమణ.
హలో.
గోవింద కొండలవాడ వెంకటరమణ ఉండి నాదాన పరేశ్వర వరద వరద నా ప్రేమ ప్రాణేశ్వర, మీరు ఎంత పని చేసేరో నా ప్రేమ నాదే.
ఎంత పని చేసారా నా పేరు నాదు.
నాదా మీరు ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు.
అరే
ఏమండి ప్రాణేశ్వర, నేను సిగ్గి పడిపోయేనా నా ప్రేమ నాదు.
ఓయ్.
ఎంత మంది నా ప్రేమ నాదు సిగ్గే పడిపోయానా నా ప్రేమ నాదు.
ప్రాణేశ్వర నా పాదాలు మీరు పట్టినారు.
ఓయ్ అరే నాదు కడేన పదల మీరు పట్టినారు.
పాదాలు కోలాంటి ప్రజల
అరే
స్వామి తెల్లారి పొద్దున్న
లోకే అంటే ప్రజలు కాకలు అంటారు నాదు తెల్లారి పొద్దున్న కల్లాడుతారు.
నాదాయి విష్ణు లోకములో నేను నిలవాలేనా?
అరే
ఏమండి ప్రాణేశ్వర, మాయమ్మ గారిళ్ళకు నే వెళ్ళి పోతున్నాదా.
అమ్మగారిల్లకు నేను
నాదా ప్రాణేశ్వర, నేను మాయమ్మ గారిళ్ళలకు వెళ్ళి పోతున్నాదా. ప్రాణేశ్వర, నేను మీతోటి కాపురమోహనేశ్వరలేనా?
అమ్మగారిల్లకు నా ప్రేమ నాదు నేనే వస్తాను నా ప్రేమ నాదు.
వండి నా ప్రేనాదు. ఏమండి ప్రాణేశ్వర, మరి నేను వెళ్ళిపోతాను నా ప్రేనాథ.
నాకు జలవాలయ్యో నా ప్రేమ నాదు నేనే వస్తాను నా ప్రేమ నాదు.
ఏమండి నాదన ప్రాణేశ్వర, ఏమండి నాదన ప్రాణేశ్వర, నాదల వరదనద నా ప్రేరణద
నాదు నాదాలు నాదు నాద నా ప్రేరణ నాదా నా ప్రేరణ నాదు
మీరెంత పని చేసేరా నాదా, నా ప్రేరణద నా ప్రేరణద
నాదు పేరు నాదు నా పేరు నాదు నాదు నా పేరు నాదు నాదు
నాద.
నాదు
రమణే తల్లేరా నాదా, రమణే తల్లేరా నాదా.
వారి నాదు మేమల్ల తల్లేడు నాదావు, మేమల్ల తల్లేడు నాదు
తన్నిన పదాల నద తిరుపతిరయనదావు తిరుపతిరయనదా.
నాదు తండ్రి తల్లి నాదు మీరు బట్టేరయ్య నాదు, మీరు బట్టేరయ్య నాదు
అరవై కోటల నద దేవరాజులకయ్యనదావు దేవరాజులకయ్యనదా.
నాదు. అరవై ఏడు కోటులు నాదు, జీవరాజులకయ్య నాదు, జీవరాజులకయ్య నాదు.
అది విష్ణుమూర్తివానదావు అది విష్ణుమూర్తివానదా.
అరవై ఏడు కోటులు నాదు, ఆధారమెట్టేడి నాదు, ఆదిపెట్టు నాదు
వెళతాను వెళతాను నాదా, నేను వెళ్ళిపోతాను నాదా, నేను వెళ్ళిపోతాను లేదా.
నాదు. ఎడతాను ఎడతాను నాదు, నేలల్ల పోతాను నాదు, నేలల్ల వస్తాను నాదు.
అమ్మగారుల కానాదా, నేను వెళ్ళిపోతాను నాదా, పగలిపోతాను నాదా.
అమ్మగారు నాదు, నేలల్ల పోతాను నాదు, నేలల్ల పోతాను నాదు.
అమ్మలమాయమ్మ వైరామ, నినకన్న నా తల్లి వైరామ,
మలవాయమ్మ వైరామ, నైగన్న నా తల్లి వైరామ,
తల్లి ననగన్న నా తల్లి వైరామ, తల్లి భూదేవ వైరామ,
నరగన్న నా తల్లి వైరామ, తల్లి భూదేవో వైరామ,
అల్లుడితో కాపురమ వైరామ, నేసేలేనా వైరామ,
అల్లడిదా కాపురమ వైరామ, నే చేయలేను వైరామ,
నీ గర్భవాసముల వైరామ, నాకు చోటే వారి వైరామ,
నీ గర్భవాసంగా వైరామ, నాకు కొత్తడు వైరామ,
బల్లమన భూదేవి వైరామ, బద్దలా చింత వైరామ.
బల్లమల పోదేవ వైరామ, మద్దల చేద వైరామ.
లక్ష్మీదేవనాయన భర్తగారు కాముంచుకుని
ఆ కొల్లాపురపట్నం వెళ్ళిపోయిందండి.
కొల్లాపురం ఎక్కడికి వెళ్ళిపోయిందయ్యా?
ఆ పుట్టింటికి అమ్మగారింటికి వెళ్ళిపోయిందండి.
పుట్టింటికి అమ్మగారింటికి వెళ్ళిపోయిందట.
ఆహా,
ఇప్పుడు అమ్మగారింటికి వెళ్ళిపోయింది. భగవంతుడు చూశారు, రానే లేనిది రాజ్యం వెళ్ళకూడదట, సిరే లేనిది
అదిలో రాజ్యం వెళ్ళకూడదు,
ఏ సింహాసనం ఎక్కకూడదు.
ఇక్కడ లక్ష్మీదేవి కనపడక ఈ భగవంతుడు నాయన లక్ష్మీ లక్ష్మి దేవి
లక్ష్మీ లక్ష్మి అదల చౌదేవా, నాయాదల చౌదేవా,
ఎక్కడికే లేదా ఏమైపోయేవు ఏమైపోయేవు
ఎక్కడికి వెళ్ళేవా, ఏమైపోయేవా, ఏమైపోయేవా,
రాధే రాజుందేవి ఎక్కడికి వెళ్ళేవు ఏమైపోయేవు
ఎక్కడికి
లక్ష్మి కనబడతా లేదు, కనబడతా లేదు,
కనబడతా లేదా కనబడతా లేదా?
లక్ష్మి కనబడక ఈ భగవంతుడు నాయన లక్ష్మి లక్ష్మి లక్ష్మీవాడే ఎక్కడికే వెళ్ళేవా ఏమైపోయా? లక్ష్మి లక్ష్మి అని అంటున్నమ్మా. దేవుడైన భగవంతుడు విష్ణుడు అయ్యో శేషాద్రి కొండలకి వెళ్ళిపోతాడు. ఎలాగా ఎలాగా ఎక్కడికి వెళ్ళాడు?
కొండలకు వెళ్ళి పోతాడు. ఎలాగా ఎలాగా ఎక్కడ గెలతాడు?
దేవుడైన భగవంతుడు లక్ష్మి లక్ష్మి లక్ష్మణ తపిస్తూ శేషాద్రి కొండలకు వెళ్ళిపోతున్నాడు.
ఓహో,
శేషాద్రి కొండలకు నడిచి నడిచి పై మీద రుమాలి పక్కసడు సాముల వారు ఎదురు సాముల వారికి పుట్టల మీద పుట్టల మీద
అలిసిపోయి పట్టేసుకున్నాడు, నిద్రపోతున్నాడు. కొట్లు పోసాయి, చెట్లు మలిసాయి, గంట పేరు గూళ్ళు కట్టుకుని కాపురం చేస్తావన్నా.
పుట్టలో ఉన్న దేవుడు అంటున్నాడు, ఆకాలే ఆకాలే ఆకాలన్నాడు. ఆకాల మాట ఎవరాలాగింది?
అకాలే అకాలే అకాలన్నాడు. అకాలన్న మాట ఎవరా లాగించు?
దేవుడు ఆకలి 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 అంటున్నారు. ఆకలి బ్రహ్మదేవుడు కొడుకు లక్ష్మీదేవుని వద్దకెళ్ళి అమ్మాలో మయమ్మ లక్ష్మీదేవి ఏమే ఉన్నది కొంప మురిగిందా?
నారదమాలగించాడు.
ఇంకేమేనాడే కంప మలగిందా?
మా లక్ష్మీ తల్లి, నువ్వు నా తండ్రి గారు కోపం పిలుచు మీ అమ్మగారింటికి వచ్చేసావు. నా తండ్రి రాని లేనిది, స్త్రీ లేనిదే పొట్లా బలిపోయారమ్మా.
రాజుమేరకూడదని ఎక్కకూడదని
ఓహో,
అమ్మా ఇప్పటికీ నా తల్లి నువ్వెళ్ళకపోతే తాగదలో నావే నిలగలనా తల్లి.
ఎప్పటికే నా తల్లి
ఇప్పుడు కూడా వెళ్ళకపోతే నీ పసుపు కుంకానికి నువ్వు నన్ను ఏం చేయమంటావు అని అడిగింది.
నువ్వు దూరం అయిపోతావమ్మా. ఆహా, ఓ
అమ్మా, మన తండ్రి గారు మనకు దక్కాలంటే ఒక బ్రహ్మాచకర ప్రార్థించాలి.
అవునమ్మా,
బ్రహ్మదేవుణ్ణి శంకరుణ్ణి నా తండ్రి గారిని ఎలా బతికించుకోవాలో బ్రహ్మచక్ర బాధించాడు.
అవును చేసుకో, నీకు తోడుగా చేయించుకో, ఆ నువ్వు కాపాడుకుంటావమ్మా. ఆహా, తావయ్యాడు, తోడయ్యాడు.
బ్రహ్మదేవులు వారు శంకరుడు లక్ష్యంగా చూస్తే
రాజుగారు అమ్మ లేకుండా పోయింది.
ఈ అవతారంలో వెళ్తారు.
ఆవులు ఎవరు కొనరండి.
లక్ష్మీదేవి అవతారం వారు పొందుకుని
గోయలి
అరే మళ్ళీ మాగల చీర లక్ష్మి కాటింది లక్ష్మి కాటింది ఓయమ్మ.
లక్ష్మీ కట్టేందు లక్ష్మీ కట్టేందా
నా దవైన చేతులక అదండ కడియాలి అదండ కడియాలి ఓయమ్మ.
డబైన చేతులకి అదన్న గడియాలు అదన్న గడియాల
ఏ ఇసిరేసే చేతులక వయ్యరే కడియాలు వయ్యర కడియాలు ఓయమ్మ.
అదే విపరీత చేతులకి అయ్యర గడియాలు అయ్యర గడియాల
నున్నంగా తలదూవి నూలు మూడు వేసిందే నూలు మూడు వేసిందే ఓయమ్మ. అక్కడ లక్ష్మీదేవి మూతబోతుందట. అరే ముత్యమంతా బదు మగవంత సాయ కొత్త బలవుతుంది ఆదిల సీమ. ఏ దావైన చేతులకు దండ కడియాలు ఏ ఉసిరేతి చేతులకు వేరే కడియాలు. నున్నగా తల నువ్వులో నూడలేసా మళ్ళీ మగ్గల సేర లక్ష్మి కట్టి
మళ్ళీ మక్కల చేర లక్ష్మి కట్ట
దావైన చేతులకు దండ కడియములు
తామైన చేతులకు దండ కడియాల
ముసలి చేతులకు వేరే కడియాలి.
లక్ష్మీ
ఆనాడు లక్ష్మీదేవి మొత్తాలయ్యని యావదం దొరుకుని అయ్యో సరాబుడు జాతరక వచ్చదాము వచ్చదానాదే
లక్ష్మీ
వెనకాల నా చెల్లి వెనకాల గొల్ల చెల్లి ఓయమ్మ.
మందారవాయ
ఏమల్లిగా బొమ్మలు తిరుగుతున్నాదే తిప్పుతున్నాట చెల్లమ్మ.
ఏమెందుకు మమలా
చాలు చాలు నా తల్లి చాలమ్మ నువ్వు నాకు రావమ్మ చెల్లులా.
రావమ్మ
ఏలూరుగా మమ్మలు నమ్ముతున్నాదే చూడనమ్ముతున్నాట చెల్లమ్మ. గోయండి ఆనాడు లక్ష్మీదేవి తోలుకుని అలా చాలా ప్రతిపంలో కూడా అందమైన కొండ పైన వెలసనాదా దుర్గమ్మ, నిన్ను కోరి పిలిసానమ్మ కానరావా దుర్గమ్మ.
అందమైన కొండ పైన వెలిసినావా దుర్గమ్మ, కొండ పైన కోవెలలోన కానరావా దుర్గమ్మ.
నిన్ను పూర్ణమి వెన్నెలలోన అరుణ తెరలము నీవమ్మ, ఎక్కడున్నా నవరావాలా మమ్మ చల్లగా చూడాలి.
కన్న తల్లవనేవమ్మ,
కన్న తల్లివై కనకదుర్గవై, కన్న తల్లివై కనకదుర్గవై, రావమ్మ నా తల్లి రమ్మంటా పిలిసి రావదుర్గమ్మ రావలోయమ్మ కన్న తల్లివా.
అందమైన కొండ పైన వెలిసినావా దుర్గమ్మ, కొండ పైన కోవెలలోన కానరావా దుర్గమ్మ.
ఇలా శివరామం తోలుకుని ఎట్లా అయ్యో చాలా బురద ఓ చోతున్నదే ఓ చోతున్నదే శివమ్మ చేతనాదే చేతనాదా చాలా బురద.